హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి. Welcome to my YouTube channel Jeevitha Paramartham. ఈరోజు నేను తీసుకొచ్చిన టాపిక్ ఏంటంటే పొగడ్తల ప్రభావం, ఫ్లటర్స్ లేదా ఫ్లటింగ్స్. ఈ పొగడ్తలు అనేవి ఎన్ని రకాలుగా ఉంటాయి, వాటి ప్రభావం ఎలా ఉంటుందనేది క్లియర్ కట్ ఎక్స్ప్లెనేషన్ ఈ యొక్క వీడియోలో పూర్తిగా నేను తెలియపరుస్తాను. ప్రస్తుత సమాజంలో ఫ్లటర్స్ ఏ విధంగా ఉపయోగపడుతున్నాయి, ఏ విధంగా నష్ట నష్టాలు కలిగిస్తున్నాయి అనే ఒక విషయాలు నేను తెలియపరుస్తాను. ముఖ్యంగా ఫ్లట్టింగ్స్ అనేవి చాలా రకాలుగా ఉన్నాయి. అవి ఏంటంటే, ఒకటి ఫ్లట్టింగ్స్లో అబ్బాయిలు అమ్మాయిల్ని ఫ్లర్ట్ చేయటం, లేదా అమ్మాయిలు అబ్బాయిల్ని రేర్గా ఫ్లర్ట్ చేయటం, ఇంట్లో పిల్లల పేరెంట్స్ని ఫ్లర్ట్ చేయటం, లేదా కాలేజెస్ లేదా స్కూల్స్లో స్టూడెంట్స్ టీచర్స్ని లేదా లెక్చరర్స్ని ఫ్లర్ట్ చేయటం, అంటే పొగడ్తలతో ముంచెత్తడం. ఇంకా వర్కర్స్ కానీ, ఫ్రెండ్స్ కానీ, లవర్స్ కానీ ఎవరైనా సరే ఫ్లర్టింగ్స్ అనేవి, పొగడ్తలు అనేవి చాలా విరివిగా ఉపయోగిస్తూ ఉంటారు. కాలానుగుణంగా సద్ద సందర్భానుసారంగా ఈ యొక్క పొగడ్తలు రకరకాలుగా ఉపయోగపడుతూ ఉంటాయి. అదేవిధంగా నష్టాలు కూడా కలిగిస్తూ ఉంటాయి. ఈ భూమి మీద పొగడ్తలకు పొంగిపోని వ్యక్తి అంటూ ఎవడు కూడా ఉండడని చెప్పాలి. పొగడ్తలు లొంగ తీసుకొని మనిషి ఆలోచన ఎవరికి కూడా ఉండదని చెప్పాలి. ప్రతి ఒక్కరు కూడా ఎంత కోపిష్టి అయినా, ఎంత మంచి మనిషి అయినా, ఎంత ఎలాంటి మనస్తత్వం కలిగిన వారైనా సరే జీవితం మొత్తంలో ఒక్కసారైనా సరే పొగడ్తల్లో మునిగి తేలక తప్పదు. మరి పొగడ్తలు వచ్చేయడానికి ఏ విధంగా ఉంటాయని చూసుకున్నట్లయితే, ముఖ్యంగా ఈ పొగడ్తలు అనేవి ఎక్కువగా లవర్స్ మధ్యలో చూస్తూ ఉంటాం. అబ్బాయిలు ఒక అమ్మాయిని ఫ్లాట్ చేయడానికి లేదా తన ప్రేమలో పడ పడడానికి అనేక రకాలుగా అమ్మాయిల్ని పొగుడుతూ ఉంటారు. నీ అంత గొప్ప అందమైన అమ్మాయిని ఇప్పటి వరకు చూడలేదు, లేదా నువ్వు దేవకన్యలో ఉన్నావు, ఆకాశం నుంచి దిగొచ్చిన ఒక సౌందర్యవతిలాగా లేదా అందమైన స్వప్న సుందరిలా కనిపిస్తున్నావు అని, నీ హెయిర్ బాగుంది, నీ ఐస్ బాగున్నాయి, నీ నీ యొక్క స్కిన్ టోన్ బాగుంది, నీ డ్రెస్సింగ్ సెన్స్ బాగుంది, నీ హెయిర్ బాగుంది అని రకరకాలుగా అబ్బాయిలు అమ్మాయిల్ని చాలా చాలా పొగడ్తలతో ముంచెత్తుతూ ఉంటారు. పొగడ పొగడ్తలకి త్వరగా పడిపోయేది ఎవరంటే లేడీస్.
తను ఏ విధంగా ఉన్నా సరే, అందవికారంగా ఉన్న అమ్మాయి అయినా సరే, ఎవరైనా ఒక మంచి కాంప్లిమెంట్ ఇచ్చి నువ్వు బాగున్నావు అంటే చాలు, తన యొక్క పరిస్థితిని మారిపోయి మర్చిపోయి తనే చాలా అందంగా, చాలా చాలా అందమైన అమ్మాయిగా ఊహించుకుంటూ ఉంటుంది. ఎందుకంటే పొగడ్తల ప్రభావం ఆ విధంగా ఉంటుంది. ఇప్పుడు చదువుకునే అమ్మాయిలు టెన్త్ లేదా ఇంటర్ వయసులో ఉన్న పిల్లలు కూడా అలాగే టీనేజ్ ఎంటర్ అయ్యే సమయంలో ఎవరు ఏం చెప్పినా సరే గుడ్డిగా నమ్ముతూ ఉంటారు. అబ్బాయిలు నీకు మూవీస్కి తీసుకెళ్తాను, షాపింగ్ షాపింగ్కి తీసుకెళ్తూ ఉంటాను, నువ్వు ఎంత అందమైన అమ్మాయి కాదు, నీకు అవి కావాలి ఇవి కావాలి, అవి ఇస్తాను ఇవి ఇస్తానంటే వాళ్ళు వెనక ముందు ఆలోచించకుండా ఆ పొగడ్తల మాయలో పడిపోయి నిజంగా నేను ఎంత బాగుంటానని తను మరింత అందాన్ని చూపించుకోవడం కోసం అబ్బాయిల వెనకాల పడడం, వాళ్ళ మాటలు నమ్మడం, ఇలా ఎంతోమంది పొగడ్తల మాయలో పడిపోయి వయసులో ఉన్న పిల్లలు తన మానాన్ని కూడా పోగొట్టుకుని గర్భవతులయ్యి ఆ అస్తవ్యస్తంగా వాళ్ళ జీవితాలు నాశనం అయిపోయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు కేవలం పొగడ్తల వల్ల. ఈరోజు అమ్మాయిలు డ్రెస్సింగ్ సెన్స్ అంటే తన శరీర భాగాలు కనిపించే విధంగా డ్రెస్సింగ్ సెన్స్ వేసుకుని ఫ్యాషన్ అంటూ బయట తిరుగుతున్నారంటే వాళ్ళ యొక్క శరీర భాగాలు పది మంది చూస్తే వాళ్ళు ఆనందపడతారు. వాళ్ళు వాళ్ళ దృష్టిలో మేము చాలా అంద అందగత్తెలము, చాలా అందమైన వాళ్ళు వాళ్ళు పొగుడుకుంటూ ఉంటారు. ఇంకా తెలిసిన వాళ్ళైతే నువ్వు చాలా అందంగా ఉన్నావు, ఇంత బాగున్నావు, ఈ పాట బాగుంది, ఆ పాట బాగుందని చెప్తుంటే వాళ్ళు మన వల్ల ఎదుటి వాళ్ళు పాడైపోతున్నారని ఏ క్షణం కూడా ఏ ఒక్క విషయంలో కూడా లేడీస్ బాధపడరు. నేను బాగున్నాను కదా, నా అందానికి పడిపోయాడు, నాదా తప్పు అన్నట్టుగా వాళ్ళు ఇంకా ఇంకా ఎక్స్పోజ్ చేస్తూ వాళ్ళు సమాజాన్ని నాశనం చేయడంలో ముందుంటారని మనం చూసుకోవాలి. అదేవిధంగా అమ్మాయిలు కూడా అబ్బాయిల్ని లోబరుచుకోవడానికి, వాళ్ళ దగ్గరున్న డబ్బును కాజేయడానికి, లేదా అమ్మాయిలు వాళ్ళ అవసరాలు తీర్చుకోవడానికి షాపింగ్లకి షికార్లకి తిప్పుకోవడానికి అబ్బాయిలను కూడా నువ్వు చాలా అందంగా ఉన్నావు, నీ హెయిర్ బాగుంది, నీ స్టైల్ బాగుంటుంది, బైక్ రైడ్ బాగుంటుంది, నీ కార్ డ్రైవింగ్ బాగుంటుంది అని అమ్మాయిలు కూడా చాలామంది అబ్బాయిలు పొగుడుతుంటే తింగరముండా కొడుకులు ముందే పడిపోతారు కదా వీళ్ళు. అబ్బాయిలు ఎప్పుడు దొరుకుతుందా అని చూస్తారు. అమ్మాయి నవ్వుతేనే చాలు, అలాంటిది ఒక కాంప్లిమెంట్ ఇచ్చిందంటే అబ్బాయిలు ముందే పడిపోయి వాళ్ళ జీవితాలు ముందే సంకనాకించుకుంటూ ఉంటారు. వాళ్ళు అమ్మాయిల అవసరాలకు వాడుకుంటున్నారని ఎప్పుడు తెలుస్తుందంటే వీడి దగ్గర డబ్బు అంతా అయిపోయి తను ఖర్చు పెట్టలేని పరిస్థితుల్లో, తన షాపింగ్లకి షికార్లకి తిప్పలేని పరిస్థితుల్లో ఆ అమ్మాయి వేరే వాడిని చూసుకుని ఆడితో జంప్ అయిపోతుంది చూసారా, అప్పుడు తెలుస్తుంది వాడి అబ్బాయి ఎన్నాళ్ళు నన్ను పొగిడింది టైంపాస్ కోసం వాడుకోవడానికి అని బచ్చి బూతులు తిడతా ఉంటాడు. దాన్ని ఎక్కడ కనపడితే అక్కడ లాగిపెట్టి కొట్టాలని ఆలోచిస్తూ ఉంటాడు అబ్బాయి. ఆ విధంగా తయారవుతున్నాయి పొగడ్తల వల్ల వచ్చే నష్టాలు. ఈ విధంగా అమ్మాయిల్లో అబ్బాయిలు ఎక్కువగా కనిపిస్తాయి. అంతేకాకుండా ఇంకా పొగడ్తలు చూసుకున్నట్లయితే వర్కర్స్ ఉంటారు. వర్కర్స్ అబ్బాయిలైతే ఎంతో కష్టపడి డబ్బు సంపాదిస్తుంటే, తోటి పనివారు ఎవరైనా సరే, "అరే! నువ్వు పలానా హీరోలా ఉన్నావు, లేదా పలానా విలన్‌లా ఉన్నావు. నీకు చాలా చాలా కళ ఉంది. నీ లుక్ ఇలా ఉంది, నీ లుక్ బావుందంటే" వాడు సంపాదించే డబ్బు పెళ్ళాం పిల్లలకి పెట్టకుండా వాడేం చేస్తాడంటే ఎవడైతే పొగిడాడో వాడికి తీసుకెళ్ళి బిర్యానీ పెట్టడం, మందు పెట్టడం. అమాంతంగా డబ్బులు అన్నీ ఖాళీ అయిపోయాక ఆడు రేపన్న రోజున మాటొస్తే ఆడంటాడు. "అరే! నీ మొఖం ఎప్పుడన్నా అద్దంలో చూసుకున్నావా? నువ్వెలాగ ఉంటావేట్రా" అని అన్నప్పుడు అప్పుడు తెలుస్తది. అయ్యో! నేను ఎంత దారుణంగా ఉన్నాను, డబ్బులు తిన్నాక నా దగ్గర తాగడానికి ఎలా తయారయ్యాడని వాడు ఆలోచించి అప్పుడు కళ్ళు తెరుచుకుంటాడు. అప్పటికే వాడి దగ్గర ఉన్న సంపాదన అంతా పోతుంది కదా! పొగడ్తలు ఈ విధంగా కూడా నష్టం కలిగిస్తూ ఉంటాయి. అదేవిధంగా పెళ్లి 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 లేదా వివాహాలు అయిపోయిన స్త్రీలు చాలామంది పక్కింటి అబ్బాయిలు, లేదా చదువుకున్న అబ్బాయిలతోనూ లేదా ఆహ్, ఇరుగు పొరుగు వారు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే, భర్త శ్రమ శ్రమ పడుతూ కుటుంబ పోషణ కోసం బయటికెళ్ళిపోయి, లేదా తొందరగా వారమేసి రోజులు, పదేసి రోజులు, నెలేసి రోజులు క్యాంపులుండి, లేదా పొద్దున్న వెళ్ళిపోయి ఎప్పుడో అర్ధరాత్రి వచ్చి ఆహ్, జెంట్స్ కూడా చాలామంది కుటుంబ పోషణ నిమిత్తం వెళ్ళిపోతూ ఉంటే ఆహ్, పక్కనున్నటువంటి అబ్బాయిలు గాని, లేదంటే చాలామంది అంకుల్స్ కూడా ఉన్నారు. ఇలాంటి వాళ్ళు కూడా వాళ్ళని పొగడ్తలతో ముంచుతూ వాళ్ళని లోబరుచుకోవాలని చూస్తూ ఉంటారు. ఎంతోమంది వివాహితులు, వివాహం అయిపోయి పిల్లలున్న స్త్రీలు కూడా ఇలాంటి పొగడ్తలు పడిపోయి, నువ్వు ఎంత అందంగా ఉంటావు, చాలా బాగుంటావు, ఆహ్, లేదు ఇది అని పొగడ్తలతో పొంగుతుంటే తన భర్త ఉన్నాడనే విషయం కూడా మర్చిపోయి తన మానాన్ని కూడా వదులుకోవడానికి వెనకాడదు. ఇలా ఎంతోమంది స్త్రీలు వాళ్ళ కుటుంబాల్ని నాశనం చేసుకొని ఈరోజు ఒంటరిగా మిగిలిపోయిన స్త్రీలు ఎంతోమంది ఉన్నారు. ఎందుకంటే ఇవన్నీ కూడా పొగడ్తల ప్రభావం. పొగడ్తలకి ఎవరైనా లోనైపోయి జీవితాలు పాడు చేసుకుంటున్నారంటే వాళ్ళు వందకి తొంభై శాతం లేడీసే అని చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు ఉన్న స్థితి, విధానాలు, పరిస్థితులు, కుటుంబ బాధ్యతలు, ఫ్యామిలీ పరువు ఇవన్నీ కూడా మర్చిపోయి ఎవరైనా పొగిడితే చాలు వెనక ముందు ఆలోచించుకోకుండా నిజంగా నేను అంత అందగత్తెనా, ఎంత బాగుంటానా, నా కోసం ఇంతమంది ఎగబడిపోతున్నారు, ఇంతమంది ప్రపోజ్ చేస్తున్నారు, కట్టుకున్నవాడే పట్టించుకోవట్లేదు అనుకుంటారు. నిజానికి కట్టుకున్నవాడు పట్టించుకోడమ్మా. ఎందుకంటే వాడికి నెత్తి నిండా బాధ్యతలు ఉంటాయి. భార్య పిల్లల్ని చూసుకోవాలి, పిల్లలకి మంచి లైఫ్ ఇవ్వాలి, పండగలకి పబ్బాలకి చూసుకుంటూ ఉండాలి, అమ్మానాన్నలు చూసుకోవాలి, ఇల్లు కట్టుకోవాలి, అద్దెలు కట్టుకోవాలి, కుటుంబ పోషణ ఇవన్నీ ప్రతీదీ కూడా నెత్తి నిండా భారం ఉన్నప్పుడు పిల్లల్ని అందం చూసి తరించిపోయే టైం లేదా అంత ఆతృత అనేది భర్త దగ్గర ఉండదు. ఎందుకంటే వాళ్ళకి బాధ్యతలు అనేవి ముంచెత్తుతూ ఉంటాయన్నమాట. కానీ భర్త యొక్క కష్టాన్ని గుర్తించి కుటుంబ బాధ్యతలు తన బాధ్యతలుగా మోస్తున్న స్త్రీలకు కూడా కుట చాలా సంస్కారవంతమైన సంస్కారంతో కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి వాళ్ళకు కూడా మంచి అవకాశం ఉంటుంది. కానీ ఈరోజు అలా ఎవరు చేస్తున్నారు? ప్రతి ఒక్కరి చేతుల్లో కూడా మొబైల్స్ అనేవి ఉండి మొబైల్స్ ద్వారా రీల్స్ పెట్టడం, ఏదో యూట్యూబ్‌లో డబ్బులొస్తున్నాయి అని ఒక ఎవరో చెప్తే, మాకు కూడా డబ్బు సంపాదించాలని వాళ్ళు దరిద్రంగా కేవలం భర్తకు మాత్రమే చూపించవలసిన తన శరీర భాగాలన్నీ కూడా ప్రపంచంలో ఉన్నటువంటి కొన్ని కోట్ల మందికి చూపిస్తున్నారంటే ఎంత దరిద్రం అది. నిజానికి ఇండైరెక్ట్‌గా వాళ్ళంతా కూడా వ్యభిచారం చేస్తున్నట్లు మనం చెప్పాలి. ఎందుకంటే ఒక స్త్రీ తన శరీర భాగాలు భర్తకు తప్ప పరాయి పురుషుడికి చూపించకూడదు. అది వ్యభిచారంతో సమానమని మన ధర్మశాస్త్రాలైనటువంటి భగవద్గీత, బైబిల్, ఖురాన్ గ్రంథాలు చాలా స్పష్టంగా చెప్పాయి. భూమి మీద అత్యంత చెడ్డ చెడ్డ కార్యం ఏదైనా ఉందంటే వ్యభిచారం అని చెప్పబడింది. దాని దరిచ దాని దరిదాపులు కూడా వెళ్ళొద్దని గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. భగవంతుడు కూడా కఠినమైన శిక్షలు విధిస్తానని చెప్పాడు. కానీ ఈరోజు డబ్బు కోసం తన శరీర భాగాలు దరిద్రంగా సమాజానికి ఎవ్వరు పడితే వాళ్ళు చూసే విధంగా కామెంట్లు, నిజంగా ఒక నీతి నిజాయితీకి మారుపేరుగా జీవించే ఒక పుణ్య స్త్రీ ఉంటే, పవిత్రమైన స్త్రీ ఉంటే అలాంటి కామెంట్లు కానీ మాటలుగా ఉంటే చచ్చిపోతుంది వెంటనే, బ్రతకడానికి కూడా ఇష్టపడదు. అంత దరిద్రమైన కామెంట్లు కూడా భరిస్తూ డబ్బే సంపాదనగా, డబ్బే పోషణగా చూసుకుంటున్న స్త్రీలు ఉన్నారంటే సమాజం ఎంత దరిద్రమైన స్థితిలోకి పోయిందనేది ఈరోజు మనం ఆలోచించుకోవాలి. ఇవన్నీ కూడా ఏంటంటే కేవలం పొగడ్తల ప్రభావం, సెల్ ఫోన్ల మాయ. ఎందుకంటే మనిషి బ్రతకడానికి పెద్ద ఖర్చు ఏమి కాదు. భర్త తెచ్చిన సంపాదన ఒప్పుడుగా చూసుకుంటే భార్య పిల్లలు సంతోషకరంగా, సంతృప్తిగా, ఒక గౌరవపదంగా సమాజంలో ఉన్నతమైన జీవితాలు అనిపించవచ్చు. కానీ పక్క వాళ్ళని చూసి వాళ్ళలాగా మనకు లేవు, వాళ్ళలాగా మనం గడించాలి, వాళ్ళకంటే గొప్పగా బ్రతకాలని అత్యాశకు పోయి ఆడవాళ్ళు అక్రమంగా వచ్చే డబ్బు కోసం లోబడిపోయి తన మానాలను కూడా వదిలేసుకుని శరీరాలు అమ్ముకునే స్త్రీలు కూడా ఈరోజు చాలామంది ఉన్నారు. ఎప్పుడు కూడా మంచి జీవితాన్ని జీవించాలి అంటే అణిగిమణిగి మంచి పద్ధతిలో, మంచి నడవడికతో భగవంతుడు తెలియపరిచినటువంటి గ్రంథాలను అనుసరిస్తూ, దేవునికి భయపడుతూ, భర్తను గౌరవిస్తూ, భర్త ఆజ్ఞల్ని అధిక మీరకుండా ఆ శిరస వహించి కుటుంబ బాధ్యతలు మోస్తున్న స్త్రీలకు మంచి జీవితం లభిస్తుందని చెప్పుకోవాలి. అంతేకాకుండా చాలామంది ఎంప్లాయీస్ ఉంటారు. ఎంప్లాయీస్ కూడా కింద ఉన్న కింద స్థాయి ఎంప్లాయీస్ పొగుడుతున్నా లేదా పై స్థాయి వాళ్ళు పొగుడుతున్నా సరే వాళ్ళు మరింతగా పొంగిపోతూ వాళ్ళు చేయకూడలేని పనులు కూడా చేస్తూ ఉంటారు. అంటే కింద వాళ్ళు పొగిడారంటే వాళ్ళు ఏం చేస్తారంటే కొన్ని కొన్ని ఫైల్స్ మీద కావాలని కూడా సంతకాలు పెట్టేస్తారు. అవసరం లేని వేరే వాడిది ఎవడన్నా కబ్జా చేసి తీసుకొచ్చి అందులో ఉన్నవాడు ఒకడు బాగా పొగిడాడంటే వీడి పేరు మీద రాసేయడానికి కూడా వెనకాడడు. ఎందుకంటే అక్కడ పాపం మూట కట్టుకుంటున్నాడు అన్న విషయం వాడు మర్చిపోతాడు. నిజానికి వాడు పొగడ్తల మాయలో పడిపోయి ఒక కుటుంబాన్ని రోడ్డున పాలు చేసేసే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు.
ఈరోజు అమ్మాయిలు కానీ, అబ్బాయిలు కానీ, వర్కర్స్ కానీ, ఎంప్లాయీస్ కానీ, గృహిణులు కానీ ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక రూపంలో పొగడ్తల్లో మునిగిపోయి వాళ్ళ జీవితాలు కోల్పోయి తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఇదంతా ఒక మాయని తర్వాత బాధపడితే మాత్రం ప్రయోజనం ఏముంటుంది? అందుకే పొగడ్తలు అనేవి అవసరమే, కానీ అవి వందకి టెన్ పర్సెంటేజ్ మంచి చేస్తే తొంభై శాతం చెడు చేస్తుందనే ఒక విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గ్రహించుకోవాలి. అందుకనే పొగడ్తలు అనేవి ఇన్ని రకాలుగా ఉంటాయి. మరీ ముఖ్యంగా స్త్రీలు పొగడ్తలకు దూరంగా ఉండండి. ఎవరైనా సరే భూమి మీద కొన్ని రోజులుండి ఈ జీవితాన్ని జీవించి అనుభవించి వెళ్ళిపోవాల్సిందే. ఎంత అందగత్తెలైనా, ఎంత అన్న ఎంత కోటీశ్వరులైనా, లేదా ఎంత ఎంత ఉన్నతమైన స్థాయిలో ఉన్న వాళ్ళైనా సరే మనిషి ఒక అరవై డెబ్బై సంవత్సరాలు వచ్చేటప్పటికి వయసు నుంచి, బాల్యం నుంచి వృద్ధాప్యం వచ్చే వరకు ఈ జీవితం అంతా కూడా ఒక దశల వారీగా ముగిసిపోతూ వస్తుంది. ఏది కూడా శాశ్వతం కాదు. ఈ రోజు నువ్వు పొగిడించుకున్న పొగడత నీ అందాన్ని అక్కడే ఉంచదు. అందం అంటే ఏముండదు, మన మనసులో కలిగే మంచి ఆలోచన అందం. అంతేగాని శరీర భాగాలు, లేదంటే మనిషి కలరు, లేదంటే హెయిర్, లేదా ఆస్తిపాస్తులు ఇవి కాదు అందం అనేవి. ఏదైనా సరే మన నడవడిక మన మన జీవితాలు బాగు చేసేలాగా ఉండాలి. సమాజాన్ని ఒక మంచి మార్గంలో ఆదర్శంగా మన మనల్ని చూసే విధంగా ఉండాలి తప్ప సమాజాన్ని పాడు చేసే విధంగా ఉండకూడదు అనేది నా అభిప్రాయం. అందుకనే పొగడ్తల మాయలో పడి జీవితాలు నాశనం చేసుకోకండి. అంటే ప్రతి కుటుంబం కూడా భార్య భర్తలు ఒకరినొకరు అర్థం చేసుకుంటూ పిల్లలు పిల్లల పాపలతోనూ, అత్తమామలతోనూ, అమ్మానాన్నలతోనూ బాధ్యతాయుతంగా ఉండి సమాజాన్ని ఒక మంచి దారిలో నడిపించడం బాధ్యత మనందరిపైన ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎటువంటి చెడు వ్యసనాలకు బానిస కాకుండా పొగడ్తల మాయలో పడిపోయి మీ యొక్క జీవితాలు అస్తవ్యస్తం చేసుకోకుండా ప్రశాంతమైన జీవితాన్ని, సంతోషకరమైన జీవితాన్ని, ధర్మబద్ధమైన జీవితాన్ని, ఒకళ్ళు పొట్టకొట్టి ఒకళ్ళు తిట్టుకునే విధంగా మనం బ్రతకకుండా, లంచాలు లేదంటే అక్రమ ఆస్తులు, లేదంటే చెడ్డ పనులు, చెడు కార్యాలు చేయకుండా నీతి నిజాయితీలతో బాగా బ్రతకాలని ప్రతి ఒక్కరికి కూడా తెలియపరచుకుంటూ ఈ యొక్క మెసేజ్ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. తద్వారా నేను మరిన్ని వీడియోలు చేసి సమాజాన్ని బాగు చేసే విధంలో నా వంతు కృషిగా వీడియోలు తెలియపరుస్తాను, పొందుపరుస్తాను. ఈ అందరికి కూడా షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. Thank you, thank you so much friends.